అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ఓపెన్ ప్లాట్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ఓపెన్ ప్లాటు మన గ్రీన్ వుడ్ స్కూల్కి అయితే దగ్గరలో ఉంటుందండి. అదేవిధంగా శ్రీ శ్రీ సర్కిల్కి అయితే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది తూర్పు ఫేస్లో ఉన్న ప్లాటు. మొత్తం రెండు వందల గజాలండి. ఆ కనపడే రోడ్డు వచ్చేసి కల్లూరు డొంక అంటారు. అది సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. khammam మున్సిపల్ కార్పొరేషన్ మ్యాప్లో అయితే అరవై అడుగుల రోడ్డు అయితే చూపెడుతుంది. ఆ రోడ్డుకి దగ్గరలో రెండు వందల గజాల ప్లాట్ అయితే సేల్కి వచ్చింది. ముప్పై అరవై అండి. కనపడే రాయి దగ్గర నుంచి ఇక్కడ వరకు ముప్పై ఫేసింగ్ ఉంటుంది. ప్లాట్ ముందు కూడా థర్టీ ఫీట్ రోడ్ అండి. ఎదురుగా ఉన్న కంచె అయితే మొత్తం తీసేస్తారు. మనం ప్లాట్ తీసుకుంటే కనుక రోడ్డు అయితే చేసేస్తారు. అరవై లోతు అండి. ముప్పై వెడల్పు, అరవై లోతు అనేది కనపడే ఆ తెల్ల రాయి వాటికి అరవై లోతు. అక్కడ నుంచి మళ్ళీ వెనక కూడా ముప్పై ఉంటుందండి స్క్వేర్ బిట్టు. ఆ కనపడే రాయి దగ్గర నుంచి అటు ఆ కనపడే లాస్ట్ రాయి వరకు ముప్పై ఫేసింగు, అరవై లోతు, రెండు వందల గజాల ప్లాటు. దీని ప్రైస్ అయితే గజం వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. ఇక్కడ చుట్టుపక్కల అన్నీ కొత్తగా హౌజెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇల్లు కట్టుకునే వాళ్ళకైనా ఇన్వెస్ట్మెంట్కైనా మంచి యూజ్ అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పిస్తాను. ఇలాంటి khammam సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో.